డాన్ మీడియాకు స్వాగతం. డాన్ మీడియా సంక్రాంతి శుభాకాంక్షలు. డాన్ మీడియా ఛానల్ వీక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయ సోదరులకు, ప్రకటనకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి భోగభాగ్యాలతో, సంక్రాంతి సిరిసంపదలతో, కనుమ కనులవిందుగా జరుపుకోవాలని కోరుకుంటూ, మీకు, మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీ శ్రీనివాసరాజు, ఎడిటర్, డాన్ మీడియా ఛానల్. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే, సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ముగ్గు మీద కాలు వెయ్యగానే రయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీదకొచ్చే కోపం.
భోగిమంట ముందు నిల్చొనుంది చల్లగాలి, ఒంటినే వెచ్చగా తాకుతోంది తంబురాలతో.
చిడత పాడిందంట డోలు సన్నాయంట పెద్ద పండగొచ్చెనో అంటూ ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట.
గంగిరెద్దులాటలో.
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది తీర్పు చెప్పడానికి, ఊరు ఉంది చింత దేనికి. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. దెబ్బలాటలోన ఓడిపోతే కోడి పుంజు పొయ్యి మీద కూరలాగా తాను మాడిపోద పాపం.
మేడ మీద నుండి గాలిపటము నింగిదాకా దారమే తోకగా ఎగురుతోంది ఎడ్ల బండిపై.
ఎక్కి చిన్న పెద్ద
గోల గోల చేయడం
ఎంత బాగుందంట. రోజు మారిపోయినా గాని తగ్గేది లేదంట, అంతటా సంబరాలే. విందు భోజనాలు చేసి రావడానికి.